మా వాటర్ ఆపిల్ చెట్టు అండి. కాయలు చూసారా ఎలా వచ్చాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు చూడండి. ఇంకో ఇక్కడ చూడండి, ఈ గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో. చెట్టు అంతా కాయలేనండి, కానీ బాగా విపరీతంగా కూడా రాలిపోతున్నాయండి. చూడండి, అంతా పూత పిందె దశలో ఉందండి. ఇంకో ఆ సందులో చూసారా గెలలు ఎలా ఉన్నాయో. ఇంకో అక్కడే కదండి, చూసారా రాసల కొద్దీ వాటర్ యాపిల్స్ చూడండి. ఇక్కడ ఒక్క గుర్తుంది చూడండి ఎలా వచ్చాయో. కానీ మనకంటే ముందే పిట్టలు తింటున్నాయండి. ఒక్క గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా, 50 కాయలు ఉన్నాయండి. అన్నీ పాకానికి వచ్చినాయి చూడండి. ఒకటే గెల, ఒకటే కొమ్మ, మొయ్యలేక పిట్టలు కూడా మొత్తం తినిపోతున్నాయండి. చూడండి కూడా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదంతా కాయలేనండి, మొయ్యలేకుంటుంది. కొమ్మలు కూడా పుటా పుటా ఇరుగుతాయండి. ఈ కొమ్మలు మన అన్ని కొమ్మల్లాగా కాదు, ఇవి మాత్రం ఉట్టిగానే ఇరుగుతాయి. ఇదంతా పూతేను. మనకి ఈసారి లేటుగా వచ్చింది కాయలు. చూడండి, ఇదంతా కూడా పూత. కింద కూడా ఎలా రాలాయో చూడండి, కాయ బాగా రాలింది చూడండి. ఎక్కడికెక్కడికంతా రాలిపోతుంది కాయ చూడండి. రోజుకింత రాలిపోంగా ఆ కాయలు కాసాయండి.
ఇక్కడ చూసారా ఎట్లా ఎలాడుతున్నాయో. అంతా ఇది లేటుగా వచ్చిందండి. ఈ సైడు చూడండి, ఇటు సైడు లేటుగా వచ్చింది పూత. అందువల్ల ఇంకా చిన్న చిన్న మొగ్గ కూడా వస్తుంది చూడండి. ఇంకా దీనికైతే ఓన్లీ ఊడ్చిన ఆకులు, బియ్యం కడిగి నీళ్ళే పోస్తాండి. ఏం కూడా ఎప్పుడు కూడా ఏమి ఇయ్యను. మనకు 3 టైమ్స్ కాస్తుంది ఈ చెట్టు. ఇలా పూత ప్రతి ఫ్లవర్ కూడా కాయ దశలో ఉంది. ఇది మా గేటు ముందు ఈ కాయలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో కాయలు, ఇలా ఉంటాయి చూడండి ఎంత బాగున్నాయో కాయలు. ఇన్ని కాయలు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో చెప్పండి. ఇక్కడ చూడండి గుత్తి ఎలా ఉందో. ఆకుల చాటుకు పైకి చూసారా ఇంకా ఎలా కాయలు ఉన్నాయో.